ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకుంటూ ఉన్నాము జనవరి 1 కొత్త సంవత్సరంగా అందరూ జరుపుకుంటూ ఉంటారు చూసారా. ఎవ్వరు కనిపించినా కూడా happy new year, happy new year అని చెప్పి ఒక గొప్ప పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. ఇది నిజానికి హిందువులు జరుపుకోవచ్చా, జరుపుకోకూడదా? దీని వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి? అసలు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరాది అని పిలువబడుతూ ఉన్నటువంటి ఈ యొక్క కొత్త సంవత్సర వేడుకలు ఎక్కడ ప్రారంభమయ్యాయి, ఎప్పుడు ప్రారంభమయ్యాయి అని మనం ఒక్కసారి చూసుకున్నాం అనుకోండి, కనీసం దీనికి 2000 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ చరిత్ర ఉన్నది అని మనకు తెలుస్తూ ఉన్నది. మొట్టమొదటిసారిగా రోమ్ సామ్రాజ్యంలో రోమన్ చక్రవర్తులే ఈ యొక్క కొత్త సంవత్సరాన్ని ప్రవేశపెట్టినట్లుగా మనకు అర్థమవుతున్నది. ఒకసారి మనం చరిత్ర పరికించి చూసినట్లయితే జనవరి 1ని కొత్త సంవత్సరాదిగా జరుపుకోవడానికంటే కూడా ముందు రోమ్ నగరంలో కావచ్చు, అలాగే పశ్చిమ దేశాల్లో అంతా కూడా మార్చి 25వ తేదీన జరుపుకుంటూ ఉండేవారట కొత్త సంవత్సరాది. ఏ విధంగా అయితే మనకు ఉగాది ఇంచుమించుగా అటు ఇటుగా అప్పుడే వస్తూ ఉంటుంది, ఆ సమయంలోనే వాళ్ళంతా కూడా జరుపుకుంటూ ఉండేవారు. కానీ తరువాత కొంతకాలానికి రోమన్ల ఒక దేవత అయినటువంటి జనస్ అనే ఒక దేవత ఒక ఆయన ఉన్నాడు. ఆయన మనకి విఘ్నేశ్వరుల్లాగా ఏ కార్యాన్నైనా కూడా ప్రారంభించడానికి ముందు ఆరంభ దేవతగా వీళ్ళు పూజించుకుంటూ ఉండేవారు. కావున జనస్ అనేటటువంటి ఆ దేవత పేరు మీద ఉన్నటువంటి జనవరితోనే సంవత్సరం ప్రారంభం చేసుకోవడం మంచిది అని కొంతకాలానికి వాళ్ళు భావించారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు అని అంటే, ఇంక జనవరితోనే మనం సంవత్సరాన్ని ప్రారంభించుకుందాము అని రాజులే తీర్మానం చేసుకున్నారు. చేసుకున్న తరువాత జనవరి 1 నుండి కొత్త సంవత్సరాది ప్రారంభమైంది. అది మొదటి నుండి అలాగే లేదు, మనం గుర్తుంచుకోవాలి. మార్చి 25వ తేదీ జరుపుతూ ఉండేవారు కొంతమంది. కొన్ని దేశాల్లో డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ రోజునే జరుపుకుంటూ ఉండేవారు. ఆ తరువాత చిట్ట చివరిగా జనవరి 1 స్థిరపడింది. ఇది మొట్టమొదటగా రోమన్ల సాంప్రదాయం. ఆ తరువాత క్రైస్తవులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని తీసుకున్నారు. కానీ భారతీయ సాంప్రదాయం మాత్రం ఎంత మాత్రమూ కాదు. జనవరి 1ని వీళ్ళు కొత్త సంవత్సరాదిగా నిర్ణయించడానికంటే ముందు అనేక చర్చోపచర్చలు చేసుకున్నారట. వాళ్లకు కాలగణన కుదరనే లేదు. కొన్ని సంవత్సరాల పాటు చర్చలు చేశారు, మహాపండితుల్ని పిలిపించుకున్నారు. చిట్ట చివరికి జనవరి 1 నుండి మనం సంవత్సరాన్ని ప్రారంభించుకుందాము అని తీర్మానం చేశారు. బ్రిటన్లో కూడా చాలా కాలం పాటు దాన్ని ఆచరించలేదు. వీళ్ళు డిసెంబర్ 25వ తేదీనే వీళ్ళు చేసుకుంటూ ఉండేవారట కొత్త సంవత్సరం. ఆ తర్వాత బ్రిటన్లో కూడా కేథలిక్ చర్చి జనవరి 1న కొత్త సంవత్సరాదిగా ఆమోదించింది. ఆ విధంగా రోమన్ సంవత్సరాది కాస్త క్రైస్తవ సంవత్సరాదిగా కూడా మారింది. మనం చూసుకున్నట్లయితే కలియుగం ప్రారంభమై మనకు 5000 సంవత్సరాల కంటే కూడా ఎక్కువైంది. కలియుగ ప్రారంభం నుండి కూడా మనకు కొత్త సంవత్సరాది అనంటే ఉగాది నాడే, చైత్రశుద్ధ పాడ్యమి నాడే కలియుగ వత్సరాది అని పేరు దానికి. కావున కలియుగం ప్రారంభం నుండే మనం కొత్త సంవత్సరాదిగా అంటే కనీసం 5000 సంవత్సరాలుగా మనం ఉగాది జరుపుకుంటూ ఉన్నాం. కానీ పాశ్చాత్య దేశాల్లో వైజ్ఞానిక అంధకారం ఉండడం వల్ల, అంటే విద్య సరిగ్గా లేకపోవడం వల్ల రకరకాల క్యాలెండర్లు మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చి చిట్ట చివరిగా 15వ శతాబ్దంలో అనుకుంటాను పోపు గ్రెగోర్ అనేటటువంటి ఆయన గ్రెగోరియన్ క్యాలెండర్ని ప్రవేశపెట్టాడు. ఆ తరువాత క్రైస్తవ మతాధిపతి అయినటువంటి పోపు గ్రెగోరియన్ ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క క్యాలెండర్ ఏదైతే ఉందో దానినే ఇంచుమించుగా అందరూ కూడా ఆచరిస్తూ వస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం కొత్త సంవత్సరాదిగా, ఆంగ్ల సంవత్సరాదిగా మనం జరుపుకుంటూ ఉన్నటువంటిది, మనము అంటే ఎవరు చేసుకుంటే వాళ్ళు ఈ జరుపుకుంటూ ఉన్నటువంటిది పోపు గారు ప్రారంభించింది అనేది కూడా మనం గుర్తు చేసుకోవాలి. లేకపోతే పోపు గారు ఆమోదించింది అనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. నిజానికి పోపు ఆమోదించినా అలాగే రోమన్ చక్రవర్తులు ప్రవేశపెట్టినా ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయి అని అంటే వాళ్ళకు అప్పటి వరకు సరైనటువంటి క్యాలెండర్ లేదు, సరైనటువంటి పంచాంగం వాళ్లకు లేదు, సరైనటువంటి సంవత్సరాది కూడా లేదు. అందువల్ల రకరకాల చర్చలు ఉపచర్చలు అవన్నీ చేసి చిట్ట చివరగా ఒక తీర్మానం వాళ్ళు చేసుకున్నారు. ఆ విధంగా ప్రారంభం చేసుకుని ముందుకు వెళుతూ ఉన్నారు. కానీ 5000 సంవత్సరాలుగా మాత్రమే కాకుండా వేల లక్షల సంవత్సరాలుగా చక్కటి పంచాంగము, జ్యోతిష్య శాస్త్రము, వేదాలు, కాలగణన మనకు ఎంతో స్పష్టంగా అందుబాటులో ఉన్నప్పుడు మనం ఎందుకు పాశ్చాత్య కాలమానాన్ని మనం తీసుకోవాలి? మనం ఎందుకు వాళ్ళ క్యాలెండర్ని మనం దత్తత తీసుకుని దాన్ని ఎందుకు మనం ఆచరించాలి? ఆ పండుగకు మనం ఎందుకు తైతక్కలాడాలి? ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేమిటండి మీరు ఇలా అంటారు, ప్రపంచం అంతా కూడా ఆచరిస్తూ ఉన్నది ఈ యొక్క హ్యాపీ న్యూ ఇయర్, మనం మాత్రమే ఆచరించము అంటే ఎలా కుదురుతుంది అని అంటే కనుక ప్రపంచం అంతా ఏమీ ఆచరించటం లేదు, ఆచరిస్తోంది అని మనం అనుకుంటూ ఉన్నాము. మనం అనుకునేలాగా కొంతమంది చేస్తూ ఉన్నారు. డబ్బున్న వాళ్ళు కొంత మీడియాను కావచ్చు, కాకపోతే కొంతమంది మేధావులను కావచ్చు ఉపయోగించుకుని ప్రపంచమంతా ఆచరించే సంవత్సరాది అని మన చేత నమ్మింపజేస్తూ ఉన్నారు. నిజానికి మీరు చూసినట్లయితే ప్రపంచంలో అత్యధిక జనాభా, ఇప్పుడు భారతదేశంలోనే ఎక్కువ జనాభా అనుకోండి, ఈ జనాభా అత్యధికంగా ఉన్నటువంటి చైనా దేశం వాళ్ళు ఈ ఆంగ్ల సంవత్సరాదిని పాటించనే పాటించరు. చైనా వాళ్ళ సంవత్సరాది వేరు, అది ఫిబ్రవరిలో వస్తుంది వాళ్లకు. వాళ్ళు ఒక్కొక్క సంవత్సరానికి కూడా ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంది, వాళ్ళ యొక్క కాలమానం వేరు, వాళ్ళ యొక్క కాలమానం వేరు, వాళ్ళ యొక్క క్యాలెండర్ కూడా వేరు. కావున చైనీయులు ఆంగ్ల సంవత్సరాదిని పాటించనే పాటించరు. వాళ్ళ తరువాత మనం చూసుకున్నట్లయితే ఇస్లాం దేశాలు ఏవి కూడా ఈ యొక్క క్రైస్తవ సంవత్సరాదిని పాటించరు. ఎందుకు అనంటే ఇస్లామిక్ సంవత్సరాది వేరే ఉంటుంది. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం జూన్ జూలై మాసాల్లో ఒక్కొక్కసారి అటు ఇటుగా కూడా వాళ్లకు సంవత్సరాది వస్తుంది.
కావున ఇస్లామిక్ సంవత్సరాది ఎప్పుడో అప్పుడు మాత్రమే ఇస్లామిక్ దేశాలన్నీ కూడా చేసుకుంటాయి. చైనీస్ సంవత్సరాదేమో చైనీయులు చేసుకుంటారు. మళ్ళీ జైనులది వేరే ఉన్నది, బౌద్ధులది వేరే ఉన్నది, పార్సీలది కూడా వేరే ఉంది. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో 70% వరకు రకరకాల క్యాలెండర్లు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ స్వీయ క్యాలెండర్ల ఆధారంగానే కొత్త సంవత్సరం చేసుకుంటూ ఉంటారు. కానీ మనం మాత్రమే తగుదునమ్మా అని ఏదైనా సరే మాకే ముందు కావాలి అని తీసుకున్నట్లుగా కొత్తగా ఏదొచ్చినా కూడా మనమే హిందువులమే దాన్ని ఆచరించడం అనేది పరిపాటి అయిపోయింది. అందువలన మనకు తెలియకుండానే ప్రపంచమంతా ఆచరిస్తోంది అనే భ్రమలో మనం ఈ యొక్క హ్యాపీ న్యూ ఇయర్ను జరుపుకుంటూ ఉన్నాము. మీరు ఆయా దేశాల్లో ఉన్నారనుకోండి, అమెరికా కావచ్చు, లేకపోతే యూరప్ కావచ్చు, ఆస్ట్రేలియా మొదలైనటువంటి క్రైస్తవ దేశాల్లో మీరు ఉన్నట్లయితే కనుక ఆ దేశాల్లో అధికారికంగా జనవరి 1నే కొత్త సంవత్సరాదిగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు అక్కడ నివసించే వారైతే మీరు కూడా వాళ్ళతో ఆచరించడం ధర్మమే, ఏమీ కాదంటం లేదు, అలా చేసుకోవచ్చు. లేదు అనంటే విదేశీయులు ఎవరైనా భారతదేశంలో వచ్చి స్థిరపడినా కూడా వాళ్ళు ఇక్కడ ఆచరించుకున్నా కూడా మనమేమీ కాదనడానికి వీల్లేదు. కాకపోతే మనకు సంబంధమే లేకుండా హిందువులు భారతదేశంలో నివసిస్తూ ఎక్కడో ఏదో ద్వీప దేశాల్లోనూ అమెరికా లాంటి దేశాల్లోనూ ఆచరించుకునేటటువంటి కొత్త సంవత్సరాదిని మనం కూడా తగుదనమ్మా అని ఆచరించుకోవడం మాత్రమే అజ్ఞానము అని స్పష్టంగా మనం చెప్పవలసి ఉంటుంది. ఈ అజ్ఞానం ఎంతవరకు వెళ్ళిపోతుంది అని అంటే కనుక అర్ధరాత్రి ప్రారంభమవుతుంది ఆ యొక్క కొత్త రోజు, కొత్త సంవత్సరం. అర్ధరాత్రి 12 గంటల సమయం అయిన వెంటనే జనమంతా కూడా రోడ్ల మీదకు వచ్చేసేయడం, తైతక్కలాడడం, తాగి తందనాలాడడం, కేకులు కోసేవాళ్ళు కేకులు కోస్తారు, రకరకాల నాట్యాలు వేసేవారు, లేకపోతే వేషాలు వేసేవారు, వీళ్ళంతా కూడా బయలుదేరిపోతూ ఉంటారు. ఈ విధంగా ఆంగ్ల సంవత్సరాది అర్ధరాత్రి ప్రారంభమవుతుంది. మీరు చూసినట్లయితే కనుక రాముడిది ఒక శ్లోకం ఉంటుంది. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రాముడు నిశాచరుల్ని నాశనం చేస్తాడు అని ఈ శ్లోకంలో మనకు కనిపిస్తూ ఉన్నది. నిశాచరులు అంటే ఎవరు? రాత్రిపూట సంచరించేవారు, దొంగలు మొదలైనటువంటి వారు కూడా నిశాచరులు అనే పిలువబడతారు. అయినప్పటికీ కూడా రాత్రిపూట సంచరించే వాళ్లను రాముడు ఎందుకు సంహరించాలి? ఆ విధంగా మనమే ఎందుకు రాముణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాము అనంటే కనుక ఆర్యులు ఎవరూ కూడా, ఆర్యులు అనంటే జ్ఞానులు, జ్ఞానం ఉన్నవాళ్ళు, వేద విజ్ఞానం ఉన్నవారు, భారతీయులు, హిందువులు, వీళ్ళెవరూ కూడా అర్ధరాత్రి సంచరించరు. విశేషమైనటువంటి పర్వదినాల్లో జాగరణ ఉన్నప్పుడు ధర్మం కోసము, పూజల కోసము, భగవంతుడి యొక్క నామస్మరణ కోసము తప్ప ఉత్తుత్తునే తాగి తందనాలాడడానికి కానీ తైతక్కలాడడానికి కానీ అర్ధరాత్రి సంచరించరు. ఆ విధంగా అర్ధరాత్రి సంచరించడాన్ని రాముడు కూడా అంగీకరించడు. అందుకే రామం నిశాచర వినాశకరం నమామి అని మనం శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఆ విధంగా మనమే రాత్రిపూట సంచరించి రాముడి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతేకాక చాణక్య నీతి సూత్రాల్లో కూడా మీరు చూసినట్లయితే రాత్రి చారణం న కుర్యాత్ అంటాడు చాణక్యుడు. అంటే రాత్రిపూట తిరగకూడదు అని చాణక్య నీతి సూత్రాల్లో మనకు కనిపిస్తుంది. కానీ వాటికి విరుద్ధంగా మనం అర్ధరాత్రి సంచరిస్తాము, తైతక్కలాడతాం. నచార్ధరాత్రం స్వపేత్ అని మరొక సూత్రం కూడా చాణక్యుడు చెబుతూ ఉన్నాడు. అర్ధరాత్రి తరువాత నిద్రపోకూడదు అని అంటే అర్ధరాత్రి వరకు మేల్కొని అప్పుడు నిద్రపోకూడదు అని చెబుతూ ఉన్నాడు. కానీ మనం జనవరి 1 ఆంగ్ల సంవత్సరాది అనేటటువంటి ఒక భ్రమలో ఈ రెండు పనులు చేస్తాం. అలాగే రాముడికి ఇష్టం లేనటువంటి రాత్రించరులం కూడా మనం అవుతూ ఉంటాం, నిశాచరులుగా మారిపోతూ ఉంటాము. అంతేకాక మీరు చూడండి, అర్ధరాత్రి 11 గంటల 59 నిమిషాలకు 12 గంటల 1 నిమిషానికి మధ్య ప్రకృతిలో కానీ మనుషుల్లో కానీ ఏమైనా మార్పులు వస్తాయా అండి? క్యాలెండర్లో తప్ప, వాచీలో తప్ప ఎక్కడా కూడా రోజు మారనే మారదు. కానీ మనం మాత్రం క్యాలెండర్ చూసుకుంటాము, వాచ్ చూసుకుంటాము. ఒక్క నిమిషం అలా మారిన వెంటనే పైకి వచ్చేసి మనం నృత్యాలు చేస్తూ ఉంటాం. పూర్తిగా ఇవేవి సాంప్రదాయ నృత్యాలు కూడా కాదు, ఇష్టానుసారము తిరుగుతూ ఉంటాము, సంచరిస్తూ ఉంటాం. ఆ విధంగా కేవలం క్యాలెండర్లో మాత్రమే మారేటటువంటి రోజది కేవలం క్లాకుల్లో మాత్రమే మారుతుంది తప్ప నిజానికి కాలంలో మార్పు ఏమీ ఉండదు. కానీ మీరు ఉగాదికి చూసుకున్నట్లయితే కనుక శిశిర ఋతువు వెళ్ళి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అప్పుడు చక్కగా అన్నీ కూడా చిగురిస్తూ ఉంటాయి. అది ప్రకృతి పండుగ, ఇది వికృతి పండుగ. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. సరే, చిట్ట చివరగా ఒక్క విషయాన్ని చెప్పి నేను ఈ రోజున ముగించే ప్రయత్నం చేస్తాను. అదేమిటి అని అంటే కనుక మన యొక్క శాస్త్రాలు మనం చూసినట్లయితే రాక్షసులు అర్ధరాత్రి బలంగా ఉంటారు, దేవతలు పగలు బలంగా ఉంటారు. కావున పాశ్చాత్య దేశాల్లో అంతా కూడా రాత్రిపూటే వాళ్లకు రోజు ప్రారంభమవుతున్నదంటే అక్కడంతా కూడా రాక్షస మతాన్ని అవలంబిస్తున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం కూడా రాక్షస మతాన్నే దత్తత తీసుకుని అర్ధరాత్రే లేచి మనం తిరగడం అనేది ఎంతవరకు భావ్యము ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంతేకాక సరే అది కూడా పక్కన పెడితే కనుక అర్ధరాత్రి పూట లేచి వాళ్ళు 12 గంటల తరువాత వాళ్లకు రోజు ప్రారంభమవుతుంది, కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది, లేకపోతే కొత్త రోజు ప్రారంభమవుతుంది అని వాళ్ళు చేస్తూ ఉన్నారు అని అంటే కనుక దాంట్లో ఒక రహస్యం ఉంది అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ రహస్యం ఏమిటి అని అంటే కనుక మీరు లండన్ చూసినా, ఇజ్రాయెల్ చూసినా, అలాగే దాదాపుగా యూరప్ అంతా కూడా మీరు పరిశీలించి చూసినట్లయితే రోమ్ చూసినా కూడా, రోమ్లోనే ఈ యొక్క క్యాలెండర్ ప్రారంభమైంది అని మనం చెప్పుకున్నాము. రోమ్లో చూసినా కూడా వాళ్లకు అర్ధరాత్రి అయ్యేటటువంటి సమయం భారతదేశంలో బ్రాహ్మీ ముహూర్తం కానీ సూర్యోదయం కానీ అవుతూ ఉంటుంది. కావున భారతదేశాన్ని వాళ్ళు స్వర్గము అని పిలుస్తూ ఉండేవారు ఆ రోజుల్లో. ఆ విధంగా స్వర్గంలో సూర్యోదయము లేదా బ్రాహ్మీ ముహూర్త సమయానికి వాళ్ళు కూడా మేము రోజు ప్రారంభించుకోవాలి అనే ఉద్దేశంతోనే అర్ధరాత్రి రోజు ప్రారంభము అనేటటువంటి సాంప్రదాయాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు. కావున అర్ధరాత్రి వాళ్ళు రోజు ప్రారంభించుకోవడంలో తప్పేం లేదు. కానీ భారతదేశంలోనే ఉంటూ మనం కూడా అర్ధరాత్రే రోజు ప్రారంభించుకుంటే ఎంత అజ్ఞానమో ఒక్కసారి ఆలోచించండి. ఈ పండుగ మనది కాదు, ఈ క్యాలెండర్ మనది కాదు, ఈ యొక్క నెల మనది కాదు, ఏది మనది కాదు. ప్రపంచం అంతా కూడా కాగితాల మీద ఈ యొక్క సంవత్సరాలు నెలలు వ్రాస్తూ ఉన్నారు అంటే కనుక అంత మటుకు మనం వాడుకుంటే సరిపోతుంది. అంతే తప్ప దానిని మనం పూర్తిగా ఆకళింపు చేసేసుకుని ఏదో మన పండుగల కంటే కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేసి వెర్రి చేష్టలకు పోవడం అంత మంచిది కాదు. మన సంస్కృతికి మనం దూరం అవ్వడమే అవుతుంది, పాశ్చాత్య సంస్కృతికి దగ్గర అవ్వడమే అవుతుంది. దృష్టిలో పెట్టుకోవాలి.